అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామమూర్తి గారి పుట్టినరోజు ఈరోజు. తెలుగు భాషకు విశిష్టమైనటువంటి కృషి చేసినటువంటి ఆయన పుట్టినరోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది నేను రాసిన పుస్తకం, పిల్లలకు ఉపయోగపడుతుంది. ఈరోజు మీకు ప్రాచీనమైనది తెలుగు. తెలుగు క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రిందటి నుంచే తెలుగు భాష ఉందండి. బ్రిటిష్ వాళ్ళు కూడా తెలుగు భాషలో నోట్లను ముద్రించారు. 7-8 భాషలుంటే అందులో తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చారు. హైదరాబాద్ నిజాం తెలుగు భాషను ముద్రించారు అన్ని నోట్ల మీద కూడా. ఇక్కడ చూసినట్లయితే 2.5 రూపాయల నోటు తెలుగు భాషని ముద్రించడం జరిగింది. హైదరాబాద్ నిజాంలో 10 రూపాయల నోటు తెలుగు భాషని ముద్రించారు. అదేవిధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ కాలం నాటి 100 రూపాయల నోటు మీద తెలుగు భాషని ముద్రించారు. ఇక్కడ చూసినట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ రాగి నాణెం, ఇది 40 కాసులు అని తెలుగులో స్పష్టంగా ముద్రించబడి ఉంది. అయితే భారతదేశంలో తెలుగు నాలుగవ పెద్ద భాషగా ఈ రోజుకి కూడా కొనసాగుతూ ఉంది. మరి తెలుగు భాషలో నాణ్యాలు, అదేవిధంగా నోట్లు, ఒకాన, రెండన, నాలుగనాలు ఇలాగ అన్ని కూడా ముద్రించబడిన అనేక శాసనాలు మనకి ఇప్పటికీ కూడా లభ్యమవుతున్నాయి. దేశ భాషలందు తెలుగు లెస్స. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.